హాయ్ ఫ్రెండ్స్, మనం ఇన్స్టాగ్రామ్లో ఉన్న స్క్రాప్ గురించి అండ్ ఇన్స్టాగ్రామ్లో ఉన్న చెత్త గురించి వాళ్ళు చేసే రీల్స్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపెడతాను. ఎందుకంటే ఈ నిబ్బగాళ్ళు వీడియోల కోసం ఏదైనా అసలు వాళ్ళకి సంబంధించింది ఏదైనా చేస్తారు. ఒకడేమో బాంబులతోటి ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటాడు, ఇంకోడేమో ఎవరికి ఎవడి సంబంధం లేకుండా పెళ్లి చేసుకుంటాడు. సో ఈ వీడియోలో ఇద్దరు నిబ్బగాళ్ళ గురించి చెప్తాను. సో ఫస్ట్ నిబ్బగాడు వచ్చేసి దీపావళి పేల్చే బాంబులు అసలు వీడియోల కోసమే చేస్తున్నట్టున్నాడో లేకపోతే వాని కోసమే చేస్తున్నట్టున్నాడో. ఈ వీడియో నువ్వు చేసే వీడియో ఏందిరా, దానికి కూడా అర్థం కావట్లేదురా, ఏం చేస్తారో ఆ బాంబుకు కూడా అర్థం కావట్లేదురా. ఇంకొకడు అసలు ఏంటిదో అర్థం కావట్లేదు, ఏంద్రా నాయన ఈ మొన్నటిదాకా అమ్మాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నాడు చూశాను, కానీ ఇదేంట్రా అసలు వేసేటోడేవాడు వేయించుకునేటోడేవాడు, మీకైనా అర్థమవుతుందారా?
ఆ? <laughs> వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
ఇది జోక్రా, జోక్ని జోక్ లెక్క తీసుకుందాం కానీ మరీ మీరు ఇలా చేసుకుంటే ఎవర్రా మిమ్మల్ని చూసేది ఎవరు? వీడియోల కోసం ఇంత ఘోరంగా ట్రై చేస్తారు ఏంద్రా? సో ఇది ఫ్రెండ్స్, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరెన్నో తీసుకొస్తాను, ప్రతిరోజు కొత్త కొత్త వీడియోలు పెడతాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.